ఇచ్చిన హామీలు నెరవేర్చని కూటమి ప్రభుత్వం. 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 ఇచ్చిన హామీలు నెరవేర్చని కూటమి ప్రభుత్వం.
కాలమైంది. ఫలితాలు వచ్చి సంవత్సర కాలమైంది. కూటమి ప్రభుత్వం తప్పుడు హామీలతో, అబద్ధపు హామీలతో ప్రజలను నమ్మించి మోసం చేసి వెన్నుపోటు పొడిచి కరెక్ట్ గా సంవత్సరం అయింది. మరి ఈ సంవత్సర కాలంలో వాళ్ళు రాష్ట్రానికి ఏం చేశారు అని ఒక్కసారి ఆలోచిస్తే.
అనుబంధాలు అనేవి ఉంటాయి, కుటుంబాలు అనేది ప్రతి ఒక్కరికి ఉంటాయి. తల్లి, చెల్లి, అన్నదమ్ములు, కుటుంబ వ్యవస్థలు కూడా ఆఖరికి నీ కోసము నీ కోసం కష్టపడినటువంటి తల్లిని, చెల్లిని, కుటుంబాన్ని కూడా ఈరోజు వెన్నుపోటు పడిచి పొడిచిన తర్వాత కుటుంబ అనుబంధాన్ని, కుటుంబాన్ని కూడా ఈరోజు ఆ యొక్క బంధాలను కూడా వెన్నుపోటు పొడిచిన ఘనత నీది కదా జగన్మోహన్ రెడ్డి. మరి అదేవిధంగా చూస్తే దాదాపు మీరు చెప్పేటువంటి మాటలు ప్రజలకు సంబంధించి ఐదేళ్ల మీ పాలనలో మద్యపాన నిషేధం అని చెప్పి మద్యము తాగేటువంటి వారి యొక్క ఏదైతే ఉన్నటువంటి అలవాటుని మీరు బలహీనతని ఈరోజు దాన్ని కూడా వ్యాపారం చేసుకుని అవినీతి సొమ్ముతో ఒక దేశంలోనే ఎవరూ చేయనటువంటి మద్యం స్కాములు చేసి ఈరోజు డిజిటలైజేషన్ ఉన్నటువంటి చిన్న బండి మీద అరటిపళ్ళు అమ్ముకునే వాడు కూడా ఈరోజు యూపీఐ పేమెంట్స్ చేసేటువంటి పరిస్థితిలో మీరు ఈరోజు మద్యానికి సంబంధించిన మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్లు చేసి ఇరవై ఐదు సంవత్సరాల ముందుగా ఆ మద్యానికి సంబంధించిన మందుబాబులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా లోన్లు కూడా తీసి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి మీరు ఆ బానిసలైనటువంటి వారి అలవాటును కూడా మద్యపానం ఎవరైతే సేవిస్తారో వాళ్లకు వెన్నుపోటు పొడిచింది మీరు కదా జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఈరోజు యువత, ఈ రాష్ట్రంలో యువత ఎంతమంది ఉన్నారు? ప్రతి ఒక్కరికి ఏం చెప్పారు మీరు? ఉద్యోగాలు కల్పిస్తామన్నారు, డిఎస్సి ఇస్తామన్నారు, మెగా డిఎస్సి అన్నారు. ఐదు సంవత్సరాలు యువతని మొత్తం మోసం చేసి ఆ రోజు మాటలు చెప్పి యువ భేరీలంటూ యువ రణాలంటూ ప్రతి చోట ప్రాంతాల వారీగా చిచ్చు పెట్టే విధంగా మీటింగులు పెట్టి సభలు పెట్టి యువతను మొత్తం వెన్నుపోటు పొడిచింది మీరు కాదు జగన్మోహన్ రెడ్డి. మరి అదే విధంగా చూస్తే మీరు ఈరోజు పేదలకు పేదలకు కడుపు నిండా అన్నం పెట్టేటువంటి